ఇటీవలే ఓజీ సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చారు Pawan Kalyan. సుజిత్ డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద మంచి కలెక్షన్స్ రాబట్టింది. Pawan Kalyan Ustaad Bhagat Singh పై ఫోకస్ పెట్టబోతున్నట్టు తెలుస్తోంది. ఇక ఈ మూవీ కూడా షూటింగ్ దశలో ఉంది. ఈ సినిమా కోసం director Harish Shankar popular politician Malla Reddy ని సంప్రదించినట్టు వార్తలైతే హల్చల్ చేస్తున్నాయి. ఉస్తాద్ భగత్ సింగ్లో విలన్ రోల్ కోసం డైరెక్టర్ Harish Shankar తనను కలిశారని Malla Reddy స్వయంగా చెప్పారు. ఇక ఇటీవల ఓ ఇంటర్వ్యూలో ఈ విషయంపై Malla Reddy మాట్లాడారు. Harish Shankar నా కాలేజీకు వచ్చారు. నా పాత్రకు సంబంధించి గంట పాటు స్క్రిప్ట్ను వినిపించారు. అంతేకాదు మూడు కోట్లు రెమ్యునరేషన్ కూడా ఆఫర్ చేసినట్టు చెప్పారు. తనకు విలన్ పాత్ర అంటే అంత సౌకర్యవంతంగా ఉండదని హరీష్కు చెప్పానని అన్నారు. ఇక ఇంటర్వెల్ దాకా నేను హీరోను తిడుతూ ఉంటా, ఇంటర్వెల్ తర్వాత హీరో నన్ను తిడుతూ ఉంటాడు, కొడుతూ ఉంటాడు అని చెప్పుకొచ్చారు. ఇక Malla Reddy చేసిన కామెంట్స్తో Ustaad Bhagat Singh చిత్రాన్ని దళపతి విజయ్ తేరీ సినిమాతో పోల్చుకుంటున్నారు నెటిజన్స్. ఏ మూవీలో విలన్గా నటించిన జే మహేంద్రన్ పాత్రలాగే Malla Reddy రోల్ను డిజైన్ చేసి ఉంటున్నట్టు తెలుస్తోంది. Bhagat Bhagat Singh Mahankali police station, Patharganj, old city. ఈసారి ఈసారి పర్ఫార్మెన్స్ బద్దలైపోద్ది అంటూ తనదైన మేనరిజంతో సాగుతున్న Pawan Kalyan డైలాగ్స్ సినిమాపై క్యూరియాసిటీని పెంచుతూ సూపర్ బజ్ను క్రియేట్ చేస్తున్నాయి.